Mega prince Varun Tej గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. విభిన్నమైన సినిమాలను ఎంచుకుంటూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నాడు. మిస్టర్ అంతరిక్షంలో తనకు జోడిగా నటించిన ప్రముఖ నటి lavanya tripathi తో దాదాపు 7 ఏళ్ల పాటు సీక్రెట్ గా లవ్ చేసుకుని ఆ తర్వాత పెద్దల సమక్షంలో 2023 నవంబర్ 1న ఇటలీలోని టస్కనీలో ఎంతో వైభవంగా పెళ్లి బంధంతో భార్యాభర్తలయ్యారు. వీరిని అభిమానులు ప్రస్తుతం ముద్దుగా వరలావ్ అంటూ పిలుచుకుంటున్నారు. పెళ్లి తర్వాత lavanya tripathi ఒక వెబ్ సిరీస్ లో నటించింది. రీసెంట్ గా మరొక మూవీని కూడా అనౌన్స్ చేసింది. కానీ మళ్లీ గ్యాప్ తీసుకోవడం జరిగింది. ఇక varun tej కూడా పెళ్లి తర్వాత పలు సినిమాలు చేసినా అవి అంతగా ఆశించిన స్థాయిలో ఆడలేదనే చెప్పాలి. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా రోజుల నుండి lavanya tripathi ప్రెగ్నెంట్ అనే ఒక వార్త వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. త్వరలోనే ఈ జంట తల్లిదండ్రులుగా మారబోతున్నట్టు అనేక వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం గత 2-3 రోజులుగా టాలీవుడ్ సినీ సర్కిల్లో lavanya tripathi ప్రెగ్నెంట్ అనే వార్త తెగ వినిపిస్తుంది. ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి న్యూస్ సినీ సర్కిల్లో వినిపించదు. ఇక ఈ వార్తల్లో ఖచ్చితంగా నిజం ఉందనే న్యూస్ ఎక్కువగా వినిపిస్తుంది. త్వరలోనే మెగా ఫ్యామిలీ నుండి అఫీషియల్ గా గుడ్ న్యూస్ ని వినాలని కోరుకుంటున్నారు నెటిజన్లు.